మీకు ఫస్ట్ టైం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే క్లాస్ టన్నిటికంటే ముందు ఏది అమ్మా నాన్న బోర్ కొట్టింటారు చాలా మందికి చూసి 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 బోర్ అనమాట వాళ్ళంటే మనకి అర్థమైందా ఎందుకు చెప్తున్నాం అమ్మా నాన్న అంటే అమ్మా నాన్నకి చాలా బాధ్యతలు ఉంటాయి మనకి ఏ బాధ్యత లేదు ఒకటే బాధ్యత చదువుకోవడం ఓకే ఏ బాధ్యత ఉంది అమ్మా అప్పులు అప్పులుంటాయి రెండోది బాధ్యతలు మూడోది నాలుగు చిన్న సంతోషాలు ఉంటాయి పెద్ద సంతోషాలు ఉండవు సంతోషాలు ఉండవు చిన్న సంతోషాలు ఉంటాయి ఆ చిన్న సంతోషాల్లో నువ్వు కూడా ఒక భాగం ఎవరు కొడుకు కూతురు మరి వాళ్ళ అన్ని బాధ్యతలు తీసుకొచ్చి మేము ముందర పెడితే నువ్వేం చేస్తున్నావు అంటే రాత్రికి రాత్రి బెట్టింగ్ ఆడుతున్నారు సినిమా బెట్టింగ్ బంగారు రాజు ఉంది ఇప్పుడు అంతా బెట్టింగ్ బంగారు రాజులు అయిపోయినారు ఆన్లైన్ గేమ్ ఆడతారు ఏదేదో డబ్బులు వేసి ఆడుతుంటారు గేమ్స్ ఆడి లాస్ట్కి చిన్న చిన్న రుణాలు తీసుకుంటారు అప్పులు తీసుకున్నారు సెల్లోనే ముప్పై వేలు నలభై వేలు నలభై లక్షలు తీసుకున్నారు వాడు అల్లు వాళ్ళ ఆయన ఆస్తి అమ్మినా సరిపోదు అప్పుడు ఆస్తి అమ్మినా సరిపోనప్పుడు ఏం చేస్తాడంటే ఆత్మహత్య చేసుకుంటాడు అంతే ఏముండదు చేసుకుంటున్నారా లేదరా రోజు బెట్టింగ్ హైదరాబాద్ చూస్తున్నాం బెంగళూరు చూస్తున్నాం ఆడి అప్పులు చేసుకుని చనిపోతున్నారు స్టూడెంట్స్ వీళ్ళు మీకోసం అప్పులు ఆల్రెడీ చేసే ఉంటారు ఎవరు అమ్మానా వాడు బాగా చదువుతాడని అప్పులు చేసి నీకు డబ్బులు వేస్తుంటారు నువ్వేమో ఇక్కడ బెట్టింగ్ పెట్టేసి ఆన్లైన్ లో అప్పులు చేస్తున్నావు ఆ అప్పులు తీర్చలేక చనిపోతావు అప్పుడు ఇప్పుడు పెట్టిన అప్పులు తీర్చలేక నువ్వు చనిపోయినటువంటి ఆ బాధని భరించలేక పేరెంట్స్ చచ్చిపోతున్నారు చచ్చిపోతున్నారా చనిపోతున్నారా బాధపడుతున్నారా బాధ సో మరి మనం అప్పులు చేద్దామా ఆన్లైన్ గేమ్స్ ఆడదామా సో మనం రియల్ హీరోలు ఎవరంటే వీళ్ళే పక్కల్ని ఇష్టపడతాం పక్కులకి రక్తాభిషేకాలు చేస్తాం హీరోకి పాలాభిషేకాలు చేస్తాం రాజకీయ నాయకులకి పాలాభిషేకాలు చేస్తాం కుండలు కుండలు తెచ్చి ఫస్ట్ వీళ్ళకి మనం చేయాల్సింది మీ హీరోలు వీళ్ళు వీళ్ళు బాగున్న తర్వాత నీ అభిప్రాయాలు పంచుకోవాలా ఓకే మరి అప్పులు చేసుకుందామా వద్దా ఆన్లైన్ అప్పులు చేద్దామా వద్దా ఓకే ఆన్లైన్ కి కొంచెం దూరంగా ఉండండి ఆఫ్లైన్ లో చదువుకోండి సరిపోతుంది ఓకే